Friends, welcome to our channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమిళ చూస్తే మీకు వీడియో అర్థమయ్యే ఉంటుందండి. మనకి subscribers పెరగాలంటే ఒక సెట్టింగ్ అయితే ఉంటుందండి మనకి యూట్యూబ్లో. ఆ సెట్టింగ్ ఏంటో మీకు చెప్తానండి. సో ఎవరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలాగైతే మనకు వీడియో క్లారిటీగా అర్థమవుతుంది. ఈ బటన్ ఆన్ చేసుకున్నప్పుడు అయితే మనకైతే ఖచ్చితంగా లైవ్లోనే subscribers వస్తూ ఉంటారండి. నాకైతే అలాగే ఒక టెన్ మెంబర్స్ అయితే వచ్చారండి ఇవాళ. సో నే నాకు యూజ్ అయిందండి. అలాగే ఈ ట్రిక్ మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. అందుకే అండి వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు. అలాగైతే మీకైతే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి వీడియోలో. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే subscribe చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే నా ఫోన్లో యూట్యూబ్ ఆప్షన్ని తీసుకుంటున్నాను. మనం యూట్యూబ్లో అయితే చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్గా యూట్యూబ్లోనే ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే లోడింగ్ అవుతుంది. యూట్యూబ్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది కదండి యూట్యూబ్ అయితే మన అందరికీ. ఇక్కడైతే మన లో లోగో మీద క్లిక్ చేసుకోవాలండి. యూ అని ఉంటుంది కదా మన అకౌంట్ పైన క్లిక్ చేసుకున్న తర్వాత లైవ్లోకి వెళ్ళాలండి. మనమైతే పైన మనం లైవ్ ఎలా చేస్తాం ఫోన్లో నార్మల్గా లైవ్లోకి అయితే ప్లస్ సింబల్ ఉంటుంది కదండి, లైవ్ ఆప్షన్ అయితే ఓపెన్ చేయాలి. ఇక్కడైతే నేను స్క్రీన్ రికార్డ్ చేశానండి, మార్నింగ్ స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టాను. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ అని వచ్చింది కదా, నెక్స్ట్ చేసేసి it's not for kids అని పెట్టాలి. దానిపై క్లిక్ చేయండి. సెకండ్ ఆప్షన్ తీసుకోవాలండి అందరం. అలాగే గో లైవ్ అయితే మనం లైవ్లోకి అయితే వెళ్ళాలండి. ఈ ఆప్షన్ మనం ఎనేబుల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా లైవ్లోనే ఉంటుందండి సెట్టింగ్ అనేది అయితే. ఇప్పుడైతే లైవ్లోకి లైవ్లోకి వెళ్తున్నా వెళ్తున్నానండి నేనైతే. లోడింగ్ అవుతుంది లైవ్ అనేది. ఇప్పుడైతే లైవ్ వచ్చింది కదండి చూడండి. ఇక్కడ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంది కదండి, కింద సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. సెకండ్ క్లిక్ క్లిక్ చేయాలండి. కమ్యూనిటీ మోటివేషన్ అంటుంది, దానిపై క్లిక్ చేయండి. అలాగే కింది ఆప్షన్ లైవ్ ఎనీవన్ ఆన్ ఉంది కదండి, లైవ్ ఖచ్చితంగా అందరికనే ఉంటుంది ఎనీవన్కి. దాన్ని ఎనీవన్ తీసేసి subscribers అని మనం క్లిక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనకు లైవ్లో ఎవరైనా మనకి మెసేజ్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళు మన ఛానల్ని subscribe చేసుకొని ఉండాలి, అలా అయితేనే వస్తుంది. ఇక్కడ ఎనీ టైం ఉంది కదండి, any one minute, two minutes, five minutes అలా వస్తుంది. దీనికి మనం ఎనీ డ్యూరేషన్ అని క్లిక్ చేయాలి. ఎనీ డ్యూరేషన్లో పెట్టుకోవాలి, ఎప్పుడని అర్థం ఎప్పుడని అని. సో అట్లయితే క్లిక్ చేసుకోవాలండి. ఇది సెట్టింగ్ అయితే ఇంతేనండి, సింపుల్ అండి. మనం ఈ ఆప్షన్ తీసుకున్నట్లయితే మనకు లైవ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మెసేజ్ చేస్తూ ఉంటారు కదండి. సో అందులో మనం మెసేజ్ చేయడానికి ఖచ్చితంగా subscribe చేసుకోవాలి. చేయాలంటే ఈ ఆప్షన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి మనకైతే. నేనైతే ఇవాళ ట్రై చేశాను, నాకైతే four five ten members ten members వరకు అయితే ఇంక్రీజ్ అయ్యారండి దీనివల్ల. సో ఇదండి వీడియో అయితే.
సింపుల్గానండి, సింపుల్గా ఉంటుంది. ఖచ్చితంగా అయితే ఈ ఆప్షన్ మనం తీసుకున్నాం అనుకో ఖచ్చితంగా అయితే వస్తుందండి, మన subscribers అనేది పెరుగుతారు. ఇప్పుడైతే మనం లైవ్ చేసిన తర్వాత వస్తుంది కదండి. నేనైతే ఏం చేయలేదు కాబట్టి అప్లోడ్ చేయలేదు వీడియోని, జస్ట్ వీడియో కోసమే చేశాను కాబట్టి డిలీట్ అయితే చేసేసాను నా ఛానల్ నుంచి.
సో వీడియో అయితే ఇదండి. ఖచ్చితంగా మనకైతే ఎంతో కొంత యూజ్ అవుతుందండి. అందరూ ఆన్ చేసుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో ఇదండి, చూసారు కదా. మనకి లైవ్లో ఎవరైనా మెసేజ్ చేయాలనుకుంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వాళ్ళకైతే మనకు మెసేజ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఈ యాప్ని అయితే మీరు ఎనేబుల్ చేసుకోండి, ఖచ్చితంగా subscribers పెరుగుతారు. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి వీడియోకి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, కామెంట్ చేయండి. ఇంకెట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలో నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. Thank you అండి. Love you all. Bye. Thanks for watching.